హలో అండి, welcome to our channel. అందరికీ హ్యాపీ సండే అండి. నేను ఈ వీడియోలో ఈరోజు వచ్చేసి మార్నింగ్ మా ఇంట్లో మటన్ కూర అయితే తయారు చేశాను. ఓకేనండి, ఇక వీడియో స్టార్ట్ చేద్దామా? చూడండి, ముందుగా ఇలా కుక్కర్ తీసుకొని మటన్ అయితే బాగా నీట్గా క్లీన్ చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా కుక్కర్లో బాగా ఒక టెన్ విజిల్స్ దాకా వచ్చే వరకు అయితే బాగా మెత్తగా అయితే కుక్ చేసుకోవాలి. సారీ అండి, ఇందాక ఉప్పు కారం వేసే క్లిప్పింగ్ అయితే కొంచెం మిస్ అయింది, అదే యాడ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే బాగా కుక్ అయింది కదా. తర్వాత వచ్చేసి ఇలా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి గ్రేవీ కోసం ముందుగా నేనైతే నాలుగైదు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి గ్రేవీ కోసం కొంచెం పండు టమాటాలు అయితే నేను కొంచెం ఎక్కువే తీసుకున్నానండి. ఇలా టమాటాలు ఎర్రగడ్డలు కొంచెం ఎక్కువ వేసామంటే కూర అయితే బాగా అందరికీ అయితే సరిపోతుంది. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కూడా ఇలా అయితే చేసామంటే అందరికీ సరిపడాలా అయితే కూర మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ముద్దగా చేసి కొంచెం చారు అయితే పెట్టామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి చూడండి, ఇలా కొత్తిమీర కూడా కొంచెం సన్నగా అయితే తరిగించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి బాండల్లో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలండి. తర్వాత పట్టా లవంగాలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆనియన్స్ కూడా ఇలా అయితే వేసుకోవాలి. కొంచెం నేను ఆనియన్స్ ఎక్కువే కట్ చేశాను కదా. ఇప్పుడు వచ్చేసి కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందాక సన్నగా తరిగించాం కదా కొత్తిమీర, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఉప్పు వేసామంటే ఉల్లిపాయ ముక్కలు త్వరగా అయితే ఫ్రై అవుతాయి కదా. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా గోల్డెన్ బ్రౌన్లోకి అయితే ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వచ్చేసి ఇలా సన్నగా తరిగించాం కదా టమాటా ముక్కలు, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు వచ్చేసి ఇవైతే బాగా మనం ఫ్రై చేసుకోవాలి. టమాటాలు ఎర్రగడ్డలు అయితే అస్సలు ముక్కలు కనిపించకుండా అయితే అంతలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు,
తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాలు కాస్త ఎక్కువ వేసాం కదా, అందువల్ల కారం కూడా తగినట్టుగానే వేసుకోవాలి. ఎందుకంటే టమాటాలు పుల్లగా ఉంటాయి కదా, అందువల్ల దానికి తగ్గట్టు కారం వేయకపోతే కూర అయితే పుల్లగా ఉంటుందండి. అలా మాత్రం కాకుండా టమాటాలకు తగినంత కారం అయితేనే వేసుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి అందులో మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మామూలుగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తారు, నేనైతే అందులో కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి చూడండి నాన్ వెజ్ మసాలా, ఇది కూడా కొంచెం అయితే నేను యాడ్ చేసుకుంటాను. చికెన్ మసాలా అయితే ఇలా మీడియం ఫ్లేమ్లో అయితే బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా అయితే మాడకుండా చూసుకోవాలి. ఇదిగోండి ఇలా పచ్చివాసన పోయేలాగా ఆయిల్ అంతా పైకి తేలేలాగా అయితే మనం బాగా మిక్స్ చేసుకొని మసాలా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇందులోనే మనకి తయారవుతుందండి. ఇప్పుడు వచ్చేసి ఇందాక ఉడికించాం కదా మటన్ ముక్కలు, ఇవైతే యాడ్ చేసుకోవాలి. మా ఇంట్లో మటన్ అయితే పిల్లలు తినరండి, అందువల్ల నేను నాకు మా వారికి అయితే తయారు చేశాను. మా ఇంట్లో పిల్లలు అయితే ఎక్కువ చికెన్ అయితే ఇష్టపడతారండి, మటన్ అవైతే ఏం తినరండి. అందువల్ల నేను మా వారికి అయితే ఇలా అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి గ్రేవీ ఎక్కువ కావాలంటే మనం ఈ విధంగా ఈ క్వాంటిటీలో అయితే దింపేసుకోవచ్చు. అదే ఇంకాస్త చిక్కగా గుజ్జుగా అయితే రావాలంటే మాత్రం ఇంకొంతసేపు అయితే బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి ఆయిల్ అంతా బాగా పైకి తేలి కర్రీ అయితే బాగా కుక్ అయింది కదా. ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఆల్రెడీ మనం ఇందాక మటన్ ముక్కలు అయితే వేసాం కదా, అవి ఇప్పుడు ఇంకొంచెం బాగా మెత్తగా అయితే కుక్ అవుతాయి మసాలాలు అయితే. ఇప్పుడు వచ్చేసి తగినంత కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. ఓకేనండి, చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే మటన్ కర్రీ అయితే నేను ఈ విధంగా మా ఇంట్లో ప్రిపేర్ చేసి మీకు ఈ వీడియో షేర్ చేశాను. ఓకేనండి, మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగా అయితే మటన్ కర్రీ టేస్ట్ చేసి టేస్ట్ చేసి కాదండి తయారు చేసి టేస్ట్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. భోంచేద్దాం రండి. ఉంటానండి, బాయ్.